కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిల విమర్శలు గుప్పించారు. బడ్జెట్ విషయంలో 10 ఏళ్లుగా ఏపీకి అన్యాయం జరుగుతోంది అన్నారు. ఈసారైనా ఏపీకి కేటాయింపులు ఉంటాయా అని ప్రశ్నించారు షర్మిల. కూటమిలో ఉన్న బాబు నిధులు తెస్తారో లేదో చెప్పాలి అంటున్నారు ఏపీసీసీ చీఫ్.
షరా మామూలు అన్నట్టుగా వాళ్ళు ప్రతి సంవత్సరము బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి మోసం చేస్తున్నారు. ఒక్క మేలు కూడా ప్రకటించడం లేదు. మనమేమో గుండెలు బాదుకుంటున్నాం. షరా మామూలు అన్నట్టుగా ఇది తయారైంది. గత 10 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి. ఈ సంవత్సరం ఏమైనా తేడా ఉంటుందా, మార్పు ఉంటుందా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. గత 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ మనకిచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఈ సంవత్సరమైనా ఇప్పుడైనా కూటమి కట్టినందుకైనా బీజేపీ పార్టీ కేంద్ర బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయబోతుంది అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.